ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి పద్నాలుగవ భాగం. పగిడయ్య ఆ పర్టిక్యులర్ ప్రదేశాన్ని ఎందుకు ఎంచుకున్నాడో అర్థమయ్యేసరికి చిరునవ్వు ఒకటి వెంటనే పరిగెత్తుకు వచ్చింది అతని పెదవుల మీదికి. కొండలు గుట్టలు తుప్పలు పొదలతో నిండి ఉండే ఏరియా అది. మెయిన్ రోడ్ను వదిలి ఎవరైనా పక్కదారి పట్టటం జరిగితే వెతికి పట్టుకోవటానికి ఒకరోజు రెండు రోజులు సరిపోవు, నెలల తరబడి చక్కర్లు కొట్టాల్సిందే. మునిరెడ్డి ఇంటి దగ్గర నుంచి మనం ఎక్కడా ఆగకుండా ఇటుగా రావటం చాలా మంచిదయింది తల్లి. ఏమాత్రం ఆలస్యం చేసి ఉన్నా వీళ్ల ఉచ్చులో చిక్కుకుపోయేవాళ్లం అంటూ చిన్నగా వెనక్కి జరగబోయాడు. నేను చెప్పిందేం చేశావ్? ఉన్నట్లుండి అతని కాలర్ని పట్టుకుంటూ కోపంగా అడిగింది పిచ్చమ్మి. ఒక్క క్షణం పాటు అయోమయానికి గురైపోయాడతను. ఏం చెప్పావు తల్లి అని అడగబోతూ ఆఖరి క్షణంలో గుర్తుకు వచ్చి నాలుక కరుచుకున్నాడు. పది నిమిషాలు తల్లి, పదంటే పది. నువ్వెళ్ళి ఇందాక కూర్చున్న చోటులోనే తీరికగా కూర్చో, నేను వచ్చేస్తాను అంటూ ఆమెను వెనక్కి పంపటానికి ప్రయత్నం చేశాడు. ఫలించలేదు అతని ప్రయత్నం. మొండిగా తల అడ్డం తిప్పింది ఆమె. నిన్ను నేను నమ్మను. ఒంటరిగా వదిలితే వాళ్ళందరి మొద్దుముఖాలను చూస్తూ వాళ్ళని పరుగులు పెట్టిస్తున్న నీ తెలివితేటల్ని తలుచుకుని మురుసుకుంటూ కాలక్షేపం చేస్తావు. నాకు ఆకలి మండిపోతోంది, వెంటనే ఆహారం కావాలి ఖచ్చితమైన కంఠంతో చెప్పి అక్కడే నేలమీద బాసిపట్టు వేసి కూర్చుంది. పిచ్చమ్మికి ఖరీదైన చీర తెప్పించి ఇచ్చాడు మునిరెడ్డి. ముట్టుకుంటే మాసిపోయేటంత ముద్దుగా కనిపిస్తోంది అది. ఇప్పుడు చెత్తా చెదారాలతో నిండి ఉన్న ప్రదేశంలో కూర్చోవటం వల్ల మురికి పట్టి ఇప్పుడు పరమదరిద్రపు అవతారం ఎత్తబోతున్నది ఆ చీర. నా తల్లివి నువ్వు, సాక్షాత్తు నాగమ్మవి. చెప్పిన మాట వినకుండా మొండిపట్టు పట్టటం దేనికి? వెనక్కి పోమ్మా, నేను వెంటనే వచ్చేస్తానని చెబుతుంటిని కదా ఆమె చుబుకం పట్టుకుని అనునయంగా అన్నాడు అతను. నేనిక్కడ ఉంటే నీకేమిటి నష్టం? నా చీర మాసిపోతుందని బాధపడుతున్నావా? అతని మనసులో మాట తనకు తెలిసిపోయినట్లు కోరగా అడిగింది ఆమె. అరచేత్తో నుదుటిమీద టపటపా చరుచుకోవాలన్న కోరికను అతి బలవంతంగా అదుముకుంటూ తల అడ్డం తిప్పాడతను. ఇప్పుడు నేను చెయ్యబోతున్న గందరగోళం సామాన్యమైంది కాదు. తీరికగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్న ఆ చవటలందరూ ఒక్కసారిగా లేచి తలా ఒక పక్కకు పరుగులు తీస్తారు. కర్మకాలి ఎవడైనా ఇటుగా వచ్చి నిన్ను గమనిస్తే నా పని అయిపోతుంది బుజ్జగిస్తున్నట్టు మెల్లగా అన్నాడు. ఇప్పటికిప్పుడు నువ్వు కల్పించి చెబుతున్న మాటలివి. ఇందాక మాత్రం నా చీర మాసిపోతున్నదనే బాధపడ్డావు. నిజం చెబితే గాని నేను వెనక్కి పోను మరింత మొండిగా అన్నది పిచ్చమ్మి. ఆలస్యం చేయటం అనవసరమనిపించింది అతనికి.
అవును తల్లి, బంగారం లాంటి చీరలో దేవత మాదిరి కనిపిస్తున్నావు. మాసిపోయి మరకలు పడితే బస్ స్టేషన్ దగ్గర బిచ్చగత్తె మాదిరిగా ఉంటావు, చూడటానికి బాగోదు అన్నాడు. కిలకిలా నవ్వటానికి నోరు తెరిచి అతని ముఖంలో ఉన్నట్లుండి ప్రత్యక్షమైన భయం గమనించి నిశ్శబ్దంగానే నవ్వింది ఆమె. మాటలు చెప్పటంలోనూ చెప్పవలసిన మాటల్ని మనసులోనే మగ్గబెట్టుకోవటంలోనూ నిన్ను మించినవాడు మరొకడు ఉండడు. నేను వెళుతున్నాను, త్వరగా వచ్చేయ్ అంటూ అతను మరోసారి బతిమాలవలసిన అవసరం లేకుండా వచ్చిన దారినే వెనక్కి వెళ్ళిపోయింది ఆమె. గుండెల మీద నుంచి కొండంత బరువు దిగిపోయినట్టు తేలికగా నిట్టూర్చి మళ్లీ రోడ్డు మీదికి చూశాడతను. లంచ్ బాక్సుల్ని ఖాళీ చేసి మూతలు పెట్టేసుకుంటున్నారు పగిడయ్య అనుచరులు అందరూ. ఒకరి తర్వాత ఒకరుగా లేచి వెహికల్స్ దగ్గరికి పోతున్నారు. ప్యాంటు జోబులో చేతిని పెట్టి అతి జాగ్రత్తగా వెంట తెచ్చుకున్న నాటు రివాల్వర్ని బయటికి తీశాడు. మధ్యకు విరిచి దాని లోపల లోడ్ చేసి ఉన్న బుల్లెట్లను పరిశీలించాడు. ఆరు బుల్లెట్లు కలిగి ఉండే ఆయుధమది. చెంబేడు పట్టణాన్ని చేరుకోకముందు మొక్కజొన్న తోటలో కోతుల మంద మీదికి ఒక బుల్లెట్ వదలటం జరిగింది. మిగిలినవన్నీ క్షేమంగానే ఉన్నాయి. పగిడయ్య తన వెంట తెచ్చుకుని రోడ్డు పక్కనే వదిలేసిన లంచ్ బాక్స్ దగ్గరికి పోతున్నాడు అంతకు ముందు అతనితో మాట్లాడిన దృఢకాయుడు. అతను ఆ బాక్స్ మీద చేతులు వేయకముందే తుపాకీని ఎత్తి అతని ఎడమకాలికి గురిపెట్టాడు వెట్టి. గుండెల నిండా ఊపిరి పీల్చుకుని ట్రిగ్గర్ని ప్రెస్ చేశాడు. ఉరుము ఉరిమి పెద్ద పిడుగు పడినట్టు వెలువడింది దారుణమైన శబ్దం. ముందుకు వంగి లంచ్ బాక్స్ని చేతుల్లోకి తీసుకోబోతున్న దృఢకాయుడు బలమైన బాణాకర్రతో తన గుండెల మీద ఎవరో బాదినట్లు ఎగిరి వెనక్కి పడిపోయాడు. చీలమండకు ఆరు అంగుళాల ఎత్తులో అతని ఎడమకాలి కండను కస్సున చీల్చుకుంటూ పోయి రోడ్డు మీద పడింది బుల్లెట్. గంగాళం మాదిరి నోటిని తెరిచి చెవులు చిల్లులు పడిపోయేటట్లు గావుకేక పెట్టాడా మనిషి. చచ్చిపోయాను, నేను చచ్చిపోయాను, నా కాలు విరిగిపోయింది అంటూ పొర్లిగింతలు ప్రారంభించాడు. తుపాకీ మోత చెవుల పడిన మరుక్షణం ఒక్కసారిగా మారిపోయింది అక్కడి ప్రశాంత వాతావరణం. తాపీగా తీరికగా కదులుతున్న వారందరూ కాళ్లు విరగదొక్కుకుంటూ తలా ఒక పక్కకు పరుగులు తీశారు. ఎవడ్రాది? ఎవడ్రా? ఎక్కడ్నుంచిరా? కోపం భయం కలగలిసిన కంఠంతో అడుగుతూ తాను కూర్చున్న వెహికల్ నుంచి కిందికి దూకి కళ్ళు పెద్దవి చేసి మరీ చూశాడు పగిడయ్య తన చుట్టూ ఉన్న చెట్టూ పుట్టల్ని. పెదవులు బిగించి మరోసారి తుపాకీ పైకెత్తాడు వెట్టి. అలవోకగా ట్రిగ్గర్ ప్రెస్ చేశాడు. పగిడయ్య నడుముకు నాలుగు అంగుళాల దూరంలో నుంచి పోయి అతను ఏ వెహికల్లో నుంచి దిగాడో ఆ వెహికల్ డాష్ బోర్డుకు తగిలింది బుల్లెట్.
చెత్త చెత్త అయిపోయింది డాష్బోర్డ్. సలుపరిస్తున్న భుజాన్ని చేతులతో అదుముకుంటూ తాను కూడా దూరంగా పరిగెత్తాడు పగిడయ్య. పొగలు వెలువరుస్తున్నది తుపాకీ బ్యారెల్. నాటురకం కావటం వల్ల బాగా వేడెక్కిపోయింది. దాన్ని అలాగే తన ఒంటికి దూరంగా పెట్టి పట్టుకుంటూ రోడ్డు మీదికి పరిగెత్తాడు వెట్టి. ఎడమకాలు గాయపడిన వ్యక్తి లేచి నిలబడటం చేతకాక చేతుల మీదనే పాకుతూ ఎటో వెళ్ళిపోతున్నాడు. అతను పైకెత్తిన లంచ్ బాక్స్ తీసుకుని ఎంత వేగంగా వచ్చాడో అంతకు రెట్టింపు వేగంతో వెనక్కి పరుగు తీశాడు వెట్టి. ఇచ్చిన మాట తప్పలేదు పిచ్చమ్మి. రావి చెట్టును ఆనుకుని పొందికగా కూర్చొని కనిపించింది. తిండి దొరికింది తల్లి. అయితే తీరికగా ఇక్కడ కూర్చొని ఆరగించటానికి మాత్రం అవకాశం లేదు. చెల్లా చెదరైన పగిడయ్య జనం ధైర్యాన్ని కూడగట్టుకోకముందే దూరంగా వెళ్ళిపోవాలి. లంచ్ బాక్స్ని ఆమెకు చూపిస్తూ చెప్పాడు. పసిబిడ్డ తన ముందుకు జాచబడిన తాయిలాన్ని చూసి ఎలా సంతోషిస్తుందో అచ్చం అలాగే సంబరపడిపోయింది పిచ్చమ్మి. నువ్వేదైనా పని చెయ్యాలనుకున్నావంటే దాన్ని అక్షరాలా అతి చక్కగా చేసి చూపిస్తావు. పద పద, ఈ చవటలందరికీ కనిపించకుండా మాయమైపోదాం అంటూ లేచి నిలబడింది. మాయమైపోవటమంటే ఏమిటి తల్లి? ఏదైనా పుట్టలోకో గుట్టలోకో తీసుకుపోతావా? ఆందోళన నటిస్తూ అడిగాడతను. ఏమో అనుకున్నాను గాని నువ్వు చతుర్లు కూడా ఆడగలవు. పర్వాలేదు, దగ్గర ఉండాల్సిన వాడివే అంటూ బయలుదేరింది ఆమె. రోడ్డు మీదికి కాదు, రావి చెట్టుకి పది గజాల దూరంలో రోడ్డును ఆనుకుని దట్టంగా పెరిగి ఉన్న ముళ్ల పొదల మధ్యలోకి. నాకు దారి తెలియదు తల్లి. కర్మ కాలిందంటే ఆ చవటలు దాక్కున్న పొదల్లోకి పోయి నిలబడతాం, భయం భయంగా అన్నాడు అతను. నీకు తెలియాల్సిన అవసరం లేదు, నాకు తెలుసు అంటూ ఎక్కడా ఆగకుండా మూడు ఫర్లాంగుల దూరం నడిపించింది ఆమె. ఒక పెద్ద మట్టిగుట్ట ఎక్కి అవతలి పక్కకు దిగిన వెంటనే వెట్టికి కనిపించింది చిన్న నీటిగుంట. స్వచ్ఛంగా ఉన్నాయి నీళ్లు. గాలి గట్టిగా వీచినప్పుడల్లా అలలు రేగి ఒడ్డుకు వచ్చి తిరిగిపోతున్నాయి. జయమ్మగుంట అంటారు దీన్ని. ఒడ్డున నిలబడి ఆరాధనాపూర్వకంగా ఆ నీటి వంక చూస్తూ చెప్పింది పిచ్చమ్మి. బంగిడిలో అడుగుపెట్టి మొట్టమొదటిసారిగా మునిరెడ్డి భవనం దగ్గర ఆమెను చూసిన వెంటనే అతను పిలిచిన పేరు చటుక్కున గుర్తుకు వచ్చింది వెట్టికి. తల్లి, జయమ్మ అంటే అది మీ పేరే కదూ అని అడిగాడు తడుముకోకుండా. మెరుస్తున్న కనులతోనే అతని వైపు చూసింది ఆమె.
పర్వాలేదు, నీకు జ్ఞాపకశక్తి కూడా చాలా ఎక్కువే అంటూ తల పక్కకు తిప్పుకుని, ఈ గుంట మా నాయనమ్మకి అమ్మ తవ్వించిందట, చాలా కాలమైపోయింది. ఆమె పేరు కూడా నా పేరే అంటూ మోకాళ్ల మీద కూర్చుని నీటిని ముఖం మీద జల్లుకుంది. ఆకలి ఆకలంటూ నా కాళ్ల కింద నిప్పులు పోశావు, ఆరగించేస్తే ఒక పనైపోతుంది కదా అంటూ ఓపికగా వెంట తీసుకువచ్చిన లంచ్ బాక్స్ని ఆమె పక్కన పెట్టాడతను. చేతులు శుభ్రం చేసుకుంది పిచ్చమ్మి. లంచ్ బాక్స్ ఓపెన్ చేసి నాన్ వెజిటేరియన్ పదార్థాలున్న గిన్నెలను అతని ముందుకు జరిపింది. నాకు రొట్టెలు చాలు అంటూ పై వరుసలో ఉన్న గిన్నెలోని రొట్టెల్ని విరిచి నమలటం మొదలుపెట్టింది. మీ ఊరికి వెళ్లేందుకు దారి ఎటునుంచి మొదలవుతుంది తల్లి? తన వైపు జరిపిన గిన్నెల్ని దగ్గరికి తీసుకుంటూ అడిగాడు అతను. నీకు భయం వద్దు, ఆ పగిడయ్య ఇప్పట్లో నీ జోలికి రాలేడు చెప్పింది ఆమె. ఆ పైన ఆమెను మాట్లాడించలేదు అతను. వంచిన తల ఎత్తకుండా తన ముందున్న గిన్నెలన్నింటినీ ఖాళీ చేసి నీటి గుంటలోని నీటిని తాగాడు. మా ఊరికి వచ్చిపోయే బాటసారులు దాహం తీర్చుకోవటానికి తవ్వించిన కుంట ఇది. మహా తీయగా ఉంటాయి నీళ్లు అంటూ తాను కూడా అదే పనిచేసింది పిచ్చమ్మి. పని కట్టుకుని ఆమె చెప్పవలసిన అవసరం లేకుండా తెలిసిపోయింది వెట్టికి తాము సరైన దిశలోనే ప్రయాణం మొదలుపెట్టినట్టు. ఇంత బతుకు బతికి ఎందుకు పనికిరాని వాడిననిపించుకోవాల్సి వచ్చింది. చాలా బాధగా ఉంది శంకరయ్య. తలని గోడకేసి కొట్టుకోవాలన్నంత కచ్చగా కూడా ఉంది. గేటు ముందు సిద్ధంగా ఉన్న కారులో కూర్చున్న శంకర్రెడ్డితో అన్నాడు మునిరెడ్డి. బాధపడినందువల్ల జరిగింది మారదు. వెతికించటానికి ఎవరినైనా పంపించావా? కిందికి దిగను కూడా దిగకుండా అడిగాడు శంకర్రెడ్డి. తల అడ్డం తిప్పాడు మునిరెడ్డి. ఆడు ఆ తలకు మాసినవాడు ఎవడు? నొసలు ముడివేస్తూ అడిగాడు శంకర్రెడ్డి. తెలియదు శంకరయ్య, చిన్నపాటి సందు కూడా దొరకలేదు. రెక్కల్లో పొదువుకున్నట్టు ఎంట ఉండింది అమ్మాయిగారు. నన్ను నోరు తెరవనీయలేదు. అలా అయితే ఎలా మునిరెడ్డి, చాలా ప్రమాదకరమైన పరిస్థితి కదా నుదురు రుద్దుకుంటూ అన్నాడు శంకర్రెడ్డి. అదే నాకు కూడా అనిపించింది శంకరయ్య. నువ్వు వెక్కిరించకపోతే ఒక మాట చెబుతా, ఎక్కిరించకూడదు అన్నాడు మునిరెడ్డి. చెప్పు, సొదపెట్టకు విసుగ్గా తల ఊపాడు శంకర్రెడ్డి. అమ్మాయిగారంటే ఆకాశం నుంచి దిగివచ్చిన దేవత మాదిరిగానే మాట్లాడాడా అబ్బడు. ముక్కు ముఖం తెలియనోళ్లకి అంత గౌరవం ఇచ్చి మాట్లాడేవాళ్లని ఈ మధ్యకాలంలో నేను చూడలేదు. అమ్మాయిగారిని గురించి బాగా తెలుసుకుని బుట్టలో వేసుకోవటానికి అలా మాట్లాడి ఉంటాడు, నమ్మకూడదు అన్నాడు శంకర్రెడ్డి. అబ్బే, వయసులో చాలా చిన్నవాడు శంకరయ్య. చిన్నమ్మాయి గారి వయసు కంటే ఒక్క నెల కూడా ఎక్కువ ఉండదు. నువ్వేమైనా చెప్పు, ఆడు అమ్మాయి గారితో తిరగటానికి వీల్లేదు. ఆడి నడుము విరగ్గొట్టైనా సరే దూరం పెట్టేయాలి కరుకుగా అన్నాడు శంకర్రెడ్డి.
పనిగట్టుకుని మరీ దూరం చేయాల్సిన అవసరం లేదు శంకరయ్య. ఆడి వాసన తగిలితే చాలు ఆ గువ్వలగుట్ట గ్రనైట్ మైన్సోళ్లు ఆడి భరతం పట్టేస్తారు అంటూ శంకర్రెడ్డి ఆశ్చర్యంగా చూసేసరికి పిచ్చమ్మి తన భవనంలోకి వచ్చిన క్షణం నుంచి మొదలుపెట్టి పగిడయ్య నడివీధిలో తల్లకిందులైపోవటం వరకు వివరంగా చెప్పాడు మునిరెడ్డి. ఆడెవడోగాని మామూలోడు కాదు, అమ్మాయిగారికి ఎక్కడ పరిచయమయ్యాడోగాని అఖండుడు అని పూర్తి చేశాడు మాటల్ని. ఏది ఏమైనా వాడిని ఊరికే వదిలిపెట్టకూడదు కదా అన్నాడు శంకర్రెడ్డి. మనమేమైనా చేస్తే అమ్మాయిగారికి అపాయం శంకరయ్య. ఆడు కనిపించకపోతే ఆ గ్రనైటోళ్లు అమ్మాయిగారి కోసం దేవులాడతారు అన్నాడు మునిరెడ్డి. సాలోచనగా తల ఊపాడు శంకర్రెడ్డి. నువ్వొక పనిచెయ్యి, ఇంకోసారి ఆడుగనక నీ దృష్టిలోకి వస్తే నీకు నువ్వే ఆ గ్రనైటోళ్లకు అప్పగించు, దరిద్రం వదిలిపోతుంది అంటూ డ్రైవర్కి తల ఊపాడు శంకర్రెడ్డి. గేటు ముందుకు వచ్చి లోపలికి రాకుండా పోతున్నావు, నువ్వేమైనా అమ్మాయిగారిని ఎతకబట్టినావా అడిగాడు మునిరెడ్డి. అమ్మాయిగారు ఉండి ఉంటే వచ్చి కూర్చునేవాడిని, లేదు కదా. కర్నూలు పోవాలి, అక్కడ చిన్నమ్మ ఈ పాటికి చిందులు తొక్కుతూ ఉండి ఉంటుంది. ఆ అమ్మను తీసుకుని ఇంటి దగ్గర దింపి మళ్ళొస్తా, అప్పుడు ఆలోచిద్దాం ఆ అబ్బడి గురించి అంటూ మరోసారి తల ఊపాడు శంకర్రెడ్డి. వెంటనే కదిలింది ఆ వెహికల్. వేగంగా కర్నూలు రహదారి వైపు దూసుకుపోయింది. గేటు దగ్గరే నిలబడిపోయిన మునిరెడ్డి దగ్గరికి వచ్చి భుజం మీద చేతులు వేసింది అతని భార్య. ఏంటి బొమ్మలా నిలబడిపోయినావు, పెద్దమ్మ ఏమైనా కబురు చెప్పి పంపించిందా అని అడిగింది. శంకర్రెడ్డి ఎవ్వారం నాకు అందుబట్టడం లేదు. అమ్మాయిగారు కనిపించటం లేదనే బాధ కంటే ఆ అమ్మతో వచ్చిన అబ్బడి గురించిన బాధే ఎక్కువగా ఉన్నట్టు అనిపించింది. ఎందుకో తెలియలా ముఖం రుద్దుకుంటూ అన్నాడు మునిరెడ్డి. బాధ ఉండకుండా ఎలా ఉంటుంది? పరాయి మగాడితో తిరుగుతోందని అందరూ అనుకుంటే ఎంత నగుబాటు. ఆ శివారెడ్డికి తెలిస్తే ఎంత ప్రమాదమో ఆలోచించావా అడిగింది ఆమె. వచ్చిన క్షణం నుంచి చూస్తూనే ఉన్నా. ఆ అబ్బడు అట్టాంటోడు కాదే. అమ్మాయిగారంటే ఎంతో మర్యాద మన్నన, తల్లి మాదిరిగానే మాట్లాడిండు అన్నాడు మునిరెడ్డి. అది నీకు తెలుసు, దగ్గరగా చూశాను కాబట్టి నాకు తెలుసు, చూడనోళ్లకు తెలియదు కదా.